నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. మీ నుంచి కూడా చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది. అందులో భాగంగా ధర్మ సందేహాల రూపంలో చాలా విషయాల్ని మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మనందరికీ సుపరిచితులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు. కొన్ని ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాను. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మామూలుగా అబ్బాయిలు మగవాళ్ళు ఎవరైనా కానీ మొలతాడు కట్టుకుంటూ ఉంటారు. దానికి ఒక సంప్రదాయం నడుస్తూ ఉంది. అసలు ఎందుకు కట్టుకోవాలంటారు? ఒకవేళ కట్టుకోకపోతే ఏం జరుగుతుంది చెప్పండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కొన్ని కొన్ని ఏంటంటే మనకి శాస్త్రాన్ని అనుసరించి కొన్ని చెప్పబడ్డాయి. అంటే ప్రతిదీ కూడా ఋషుల ద్వారా వచ్చిన కొన్ని విషయాలనేవి మనకి సాంప్రదాయబద్ధంగా వచ్చినవన్నీ కూడా ఆరోగ్య స్థితిగతుల విషయం మీద ఆధారపడి ఉంటాయి. అంటే ప్రతిదీ కూడా ఒక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలే ముఖ్యంగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతిదానికి కూడా మనిషి ఇక్కడ కొన్ని షోడశ కర్మలనేవి ఉంటాయి. అంటే నామకరణం కానీ, అన్నప్రాసన కానీ, బారసాల కానీ, అలానే ఊయల్లో వేయటం కానీ, అలానే వివాహం కానీ, ఉపనయన సంస్కారం కానీ, ఇలాంటివన్నీ కూడా షోడశ కర్మలు అంటారు. అంటే ఏదైతే మనకి శిశువు పుట్టినప్పటి నుంచి కూడా ఒక వ్యక్తి మరణించే వరకు కూడా వివిధ కర్మలు ఉంటాయి. దానిలో వివాహం అనేది చాలా ముఖ్యమైనది. అలానే వివాహం తర్వాత అంటే చిన్నప్పుడు ఉండేది ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుడితే జనన శాంతి దగ్గర నుంచి బాలారిష్టాగండ దోషం నుంచి అలానే వివిధ దోషాలు ఏదైతే ఉంటుందో దానికి దోషాలకి నివారణ చేయటం ఒకటి దగ్గర నుంచి కూడా, అలానే బారసాలని, నామకరణం అని, అన్నప్రాసమని, చౌలం అని, అలానే యజ్ఞోపవీతం అని, ఉపనయన సంస్కారం అని, వివాహం చేసుకోవటం, అలానే అన్ని రకరకాలుగా మనకి షోడశ సంస్కారాలు అనేవి చెప్పబడ్డాయి. ఈ షోడశ సంస్కారాల్లో ముఖ్యంగా మరణించే వరకు కూడా, అంటే మనిషి మరణించిన తర్వాత కూడా ఆ కర్మలు, ఆ తిథులు, మాసికాలు, సంవత్సర విమోకాలు ఇలాంటివన్నీ కూడా పెట్టడం జరుగుతుంటుంది. దానిలో అంతర్భాగమే ఒక molathadu.
ఓకే.
Molathadu కట్టడానికి కారణం ఏంది? మరి చిన్న వయసులోనే మరి molathadu కడతాడు. తర్వాత వచ్చేటప్పటికల్లా కొన్ని కొన్ని ఆచారాలు ఉన్నాయి. మెళ్ళో వచ్చే ఆంజనేయ స్వామి లాకెట్ వేసుకుంటారు.
అవును.
తర్వాత molathadu కట్టడం. molathadu కట్టడానికి ఏమిటంటే కొన్ని కారణాలనేవి విశేషంగా ఉంటాయి మగవాళ్ళకు కట్టడానికి. ఏదైనా సరే చిన్న వయసులో ఏదైతే ఒక 4 ఏళ్ల పిల్లగాడు ఉన్నాడంటే 3 ఏళ్ల తర్వాత ఎంబటే అసలు 21 రోజే కట్టే సాంప్రదాయం ఒకటి ఉంది. ఆ తొట్లో ఏదైతే ఒయ్యల్లో వేశారో అప్పుడే ఆ బారసాలప్పుడే మొలతాడు అనేది కడతారు. ఆ మొలతాడు కట్టిన తర్వాత ఏంటంటే మొలతాడు కూడా ఒక రక్షరేఖ కడతారు. రక్షరేఖ అంటే ఒక తాయెత్తు ఉంటుంది. ఎక్కడైనా సరే ఒక బ్రాహ్మణుల చేత తీసుకున్న తాయెత్తు ఉంటుంది. ఆ అబ్బాయికి ఆయుర ఆరోగ్యాలు ఇవన్నీ కూడా కలగాలంటే ఏంటంటే ఒక తాయెత్తుని కడతారు. ఆ తాయెత్తుని కట్టిన తర్వాత ఏమవుతుందనంటే అతనికి ఆరోగ్య పరిస్థితులు కానీ, ఏడవటం కానీ, స్వప్నాలు కానీ రాకూడదనే ఒక ఉద్దేశంతో చేస్తారు. అంటే పిల్లలు పుట్టిన తర్వాత వెంబటే ఏడవటం జరుగుతుంటుంది. ఏడ్చిన తర్వాత ఏడవటం ఒకటి, నిద్ర లేకపోవటం ఒకటి, ఆరోగ్య పరిస్థితులు ఇలాంటివన్నీ కూడా కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అయితే చిన్న మగవాళ్ళకే కాదు, ఆడపిల్లలకు కూడా చిన్నవాళ్ళకి కడతారు. ఇది కూడా సాంప్రదాయం ఉంది. కొన్నేళ్ల వరకు కట్టి తీసేస్తారు వాళ్ళకి. అయితే ఎందుకనంటే ఏదైతే సరే ఆరోగ్యపరంగా కానీ మనకి యోగాసనాలు కొన్ని ఉన్నాయి. అంటే ఆజ్ఞాచక్రం అని, విశుద్ధ చక్రం అని, అంటే ఏదైతే వెనక ఒక సర్పాకారంగా ఎముక ఉంటుంది. అంటే ఏదైతే సర్ప సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఉన్నది, దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడంతా కూడా నరాలంతా కూడా కొంత ప్రాబ్లమ్స్ అవుతాయి. అంటే జనాంగాలకు సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ రావటం ఒకటి, అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఒకటి, అంటే యూరిన్ సంబంధించిన యూరాలజీ సంబంధించిన కొన్ని ఎఫెక్ట్స్ అనేవి సైంటిఫిక్ పరంగా కలుగుతాయని అర్థం చిన్న వయసులో వాళ్ళకి.
ఓకే.
అలాంటి వాళ్ళకి గట్టిగా మొలతాడు కడితే ఏంటంటే ఎక్కడా కూడా యూరిన్ సంబంధించిన విషయాల్లో కానీ, అలానే ఏదైతే మిగతా యూరాలజీ సంబంధించిన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గటానికే ఎక్కడా యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లు కానీ, కిడ్నీలకు సంబంధించిన సమస్యలు కానీ ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉండటానికి అసలు వాస్తవంగా మొలతాడు కడతాడు. అంటే బిగుతుండాలి, మొలతాడు ఉంటే ఎక్కడా కూడా ఇక్కడి నుంచి ఉండే దోషం అనేది కలగదు అనే ఉద్దేశంతోనే దాన్ని మొలతాడు కట్టమంటారు. మొలతాడు కట్టిన తర్వాత కూడా దానికి ఒక తాయెత్తు కానీ ఏదైనా రక్షరేఖ కానీ అలా కడతారు. అది కూడా మంచిదే, ఆరోగ్యపరంగా వాళ్ళకు అనుకూలంగా ఉంటుందని శాస్త్రంలో చెప్పారు కాబట్టి కడతారమ్మా.
ఓకే. ఒకవేళ కట్టుకోకపోతే ఎలాంటి దోషాలు ఉంటాయండి?
కట్టుకోకపోతే ఏంటంటే మనకి ఏదైనా ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా అంటే చిన్నపిల్లలు కొంచెం స్వప్నాల విషయంలో కానీ, భయపడటం కానీ, అలానే ఆందోళన చెందటం కానీ, జ్వరం రావటం కానీ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివన్నీ వస్తాయనే కట్టమంటారు దానికి.
రైట్. చాలా చక్కగా వివరించారు. అదండి molathadu కట్టడం వల్ల లాభాలు ఏమిటి, ఎందుకు కట్టాలి, అసలు సైన్స్ ఏం చెప్తుంది, అలాగే శాస్త్రం ఏం చెప్తుంది, ఈ విషయాలన్నీ కూడా గురుగారు చాలా చక్కగా వివరించారు నాయకంటి గారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సందేహంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.